పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా? వరదూతలైనా నిన్, వరదూతలైనా నిన్, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా? పరిశుద్ధ జన కూడా పరమాత్మ రూపుడా, పరిశుద్ధ జన కూడా పరమాత్మ రూపుడా, నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావ, నిరుపమ బల బుద్ధి, నిరుపమ బల బుద్ధి, నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావ. ఆమె పుష్ప ఎదరండి, తాతమ్మ గారు పెద్దమ్మ గారు రండి రండి, ఎదరండి రండి, ఒక అడుగు ముందుకేంటి పర్లేదు, దా దండి, మీ పక్కన నిలబడి.
ఏరమ్మగారు రారా?
వీరమ్మ గారు ఎక్కడ ఉన్నారు? అక్కడ బయట ఉన్నారు. ఓకే, మంచిది. మరి ఇక్కడ ఆల్రెడీ ఇద్దరు తాతయ్యలు ఉన్నారు ఏమండి, ఇద్దరు నానమ్మలు ఉన్నారు, అమ్మమ్మలు ఉన్నారు ఏమండి.
నానమ్మలు ఇంకా రాలేదు.
ఇంకా నానమ్మలు రాలేదు, ఇంకా నానమ్మ ఎక్కడో ఉన్నారు సింగపూర్లో, అక్కడి నుంచి ఇక్కడ వచ్చేస్తూ ఉంటారు. ఓకే, మరి ఆల్రెడీ అమ్మమ్మలు ఉన్నారు, మరి ముదుమామలు ఉన్నారు, తాతమ్మలు ఉన్నారు, అందరి సమక్షంలో మరి ఇంతవరకు కౌగిల్లో మాత్రమే ఉంది కుమార్తె. ఈ రోజున ఏంటో పగలస్తమాలు నిద్రవుతూ ఉంటుంది ఈ అమ్మాయి. మరి చాలా గట్టిగా ఏడ్చేస్తుందని చెప్తున్నారు, ఎంతవరకు వాస్తవమో తెలియదు, ఒకసారి ఏడుస్తలేదు ఏమండి.
ఒకసారి గెలండి అమ్మగారు.
మంచిది మంచిది.
లేగమ్మా, లేరా?
ఈ సమయంలో మరి ప్రత్యేకంగా మీ అందరి కుడి హస్తాలు బిడ్డ మీద చాపండి.
పర్లేదు అమ్మగారు, గెలండి, ఏమవదు, పట్టుకుంటారు మా అమ్మాయి.
దైవజనరాలు, మరి దైవజనరాలు మాత్రమే కాదు, మరి ఏమనాలి, అద్భుతమైనటువంటి పెద్ద అమ్మమ్మ అని చెప్తాను. ఓకేనా ఏంటి? ఓకే, ప్రార్థన చేద్దాం, దేవుడు బ్లెస్ చేద్దాం.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, మీ కార్యములు ఆశ్చర్య కార్యములు ప్రభువా. అవి కంటికి కనపడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరం కాదు నా దేవా. ఇదిగో ప్రభువా, మరి విత్తనాల వారిని భేటీ వారిని కూడా ఐక్యపరిచి అయా వారిని ప్రభువా జతపరిచావు దేవా. వారి కుటుంబాలు ఒకటి అయ్యాయి అయా. మన శైలుని వెస్లీని కూడా జతపరిచావు తండ్రి. వారి మనసులు కలిసాయి దేవా. ఈ రోజు నాయన వారికి బహుమానంగా నా ప్రభు ఇచ్చిన కుమార్తెను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిజమే ప్రభు, ఎవరైతే దైవజనులకు దైవజనురాలకు లోబడి జీవిస్తారో వారి పట్ల నీ మేలులు చాలా అయా నువ్వు ప్రణాళిక గొప్పగా వేస్తావు దేవా. నీకు స్తోత్రాలు అయ్యా. శైలుని బట్టి నేను నిజంగా చాలా సంతోషిస్తున్నాను తండ్రి. అయ్యా ఎప్పుడు ఏ మాట కూడా జవదాటకుండా లోబడి వినయ విధేయత కలిగి ప్రభువా ఈనాడు వరకు కూడా నాయన సేవకుల చేతి కింద అణిగి ఉంది నా ప్రభువా. ఇంత ఆశీర్వాదం, ఇంత దీవెన పొందిందంటే కేవలం నీ కృప, నీ దయా, నీ కనికరము నాయన. నీకు స్తోత్రాలయ. దైవజనుని వివాహం చేసుకుని ఆశపడింది, అటు రీతిగానే దైవజనుని ఇచ్చి ఆ బిడ్డను జతపరిచావు దేవా. వారికి అయ్యా ప్రేమకు గుర్తుగా ఇచ్చి నీ బహుమానాన్ని బట్టి వందనాలు తండ్రి. అవును నాయన, మేము ఎప్పుడు శోధించబడతామో అప్పుడే సువర్ణముగా మేము మార్చబడతాము నాయన. ఈ కుమార్తె బయటకు రావడానికి ఎన్నో అయ్యా శ్రమ అనుభవించింది ప్రభు, నొప్పిని బాధను అనుభవించింది నా తండ్రి. అయ్యా మరి ఆ శోధన అనుభవించింది కనుక ఇంత గొప్ప బహుమానాన్ని పొందుకుంది నా ప్రభువా. అయ్యా ఇదిగో నీ బహుమానాన్ని నీ కొరకు పెంచుకునేలాగున అంబుల పొది అనే ప్రార్థనను ఆ బిడ్డ చుట్టూ వేయడానికి సహాయం దయచేయమని అడుగుతున్నాను. వారి సేవలో ఇంకాను ప్రభు ఈ బిడ్డలను నా అయ్యా ఆత్మీయంగా పెంచడానికి, అనేక మంది ఆత్మీయ బిడ్డలను కూడా నాయన నడిపించడానికి సామర్థ్యం అనుగ్రహించమని అడుగుతున్నాను. ఈ దినాన ప్రభు బిడ్డను ఉయ్యాల్లో వేస్తుండగా ఉయ్యాల చుట్టూ నీ దేవదూతలు ఉండును గాక, నీ యొక్క రక్తము బిడ్డ పైన ఉయ్యాల పైన ప్రోక్షింపబడును గాక. అయ్యా ప్రతి చీకటి దురాత్మ అంధకార శక్తులు యేసు నామములో బంధించబడును గాక. పేచి పెట్టకుండా చక్కగా ఆడుకుని ప్రభువా నీలో ఎదిగే కృప అనుగ్రహించమని కూడి వచ్చిన సంఘమును, బంధువులను, స్నేహితులను, రక్త సంబంధికులు అందరినీ దీవిస్తూ యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. పుష్ప అలా చేయి పెట్టండి, మీరు కూడా ఓ చేయి పెట్టండి. జవిస్లీ గారు జస్ట్ అలా చేయి పెడితే ఆ తర్వాత ఊరుకుదురు కానీ తీసాం మామూలు.
తీసాను తీసాను.
ఓకే,
ఇందులో ఎక్కడ ఉంది? అయ్యి బాబా
జాగ్రత్త. ఓకే, ఓకే,
లేగమ్మా, లేగు లేగు. పేరు ఏదో అన్నట్టున్నారు అందులో
చెప్తాను.
ఓకే, ఓకే.
పేరు కూడా పెట్టేస్తా ఇప్పుడు. పెట్టేస్తారా అయ్యారు, వేసే పడతాను.
ఇప్పుడు పెట్టద్దు, వేసి పెడతావా? ఓకే,
మీ ఇష్టం అయ్యారు, పెట్టేస్తానంటే పెట్టాను.
చెప్పండి ఇంకా.
చెప్పండి ఇప్పుడు.
మెర్సీ బెరెషిత్ అయ్యారు.
మిస్ మెర్సీ బెరిషే.
మెర్సీ బెరెషిత్.
మెర్సీ బెరిసిత్ అంట చెప్పండి.
ఓకే, అలా కళ్ళు మూసుకుందాం. అలనాడు ఒక మంచి నామాన్ని మనోహ భార్యకు దేవుడు చెప్పారు. దూత చెప్తా ఉంది, ఈ పేరు పెట్టాలి.
అవునా?
జకరయా ఎలిజబెత్తో కూడా ఒక అద్భుతమైన నామం, ఈ పేరు పెట్టాలి. ఈ రోజున ఈ బిడ్డను ఒక అద్భుతమైన నామాన్ని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో మెర్సీ
బెరెషిత్.
బెరోషిత్ అనే నామాన్ని ఈ కుమార్తెకు నేను ఇస్తూ ఉన్నాను.
బెరెష్.
ఆయన దయలో ఉన్నతమైన అద్భుతాలు కుమార్తె చూచునుగాక.
ఆమేన్.
ఆ నామము స్థిరపరచబడునుగాక. ఆ నామమునకు తగిన జీవితములో ఈ బిడ్డ నూతన యాత్ర ప్రారంభించునుగాక. ఆమేన్.
మెర్సీ బెరెషిత్.
బెరేషిత్.
బెరెషిత్.
ఓకే, ఈ సమయంలో మరి దైవజనురాలు దైవజనుల చేతుల మీదుగా మరి బిడ్డను ఊయల్లో వేస్తాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో వేస్తండి.
ఈ పక్కన
ఓకే, మీరు అలా నిలబడండి, ఈ పక్కన నిలబడండి. ఓకే, చెల్లరండి దమ్మా, నువ్వు కూడా చేయి.
నువ్వు పట్టుకోరా.
ఓకే ఓకే, చెయ్యి నాన్న, చేయి పెట్టు, ఇలా చేయి పెట్టు, ఇలా దగ్గర పెట్టు, దా చేయి పెట్టు, ఇలా దా చేయి పెట్టు, ఇలా చేయి పెట్టు.
ఏరా పర్లేదు. నామా కదా. ఏ ఎల్ ఎల్రా.
ఓకే, నువ్వు కూడా చేయి పెట్టు.
మా మేనమామ.
మేనమామ గారు అయినా.
ఆహా, అచ్చి బాబోయ్.
ఓకే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి.
పరిశుద్ధాత్మ నామములో ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి, ఆమేన్.
లాలీ లాలీ లాలమ్మ లాలీ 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 జోలాలి.
అయ్యో
మా పుష్ప మీరు కూడా అలా జస్ట్ ఓపెన్, 2 సార్లు ఓపెన్, 3 సార్లు open.
ఆమేన్.
Okay, very good, very very good.
ఇద్దరు
రండి అమ్మా, రండి, మీరిద్దరు రండి, తల్లిదండ్రులు రండి.
మీరిద్దరు పాడు ఆ పాట, లాలి పాటలు పాడు, ఆవిడే పాడు.
లాలిపాట పాడండి, ఎవరికి వచ్చా పాట? అదే పాడ. మీ ఇద్దరు చేయబెట్టుకో, మీ ఇద్దరు చేయబెట్టు, జస్ట్ ఓపెన్.
మీరిద్దరు ఓపెన్ అవుతుంది.
నువ్వు పట్టుకున్నా
ఈ పక్క వచ్చి,
రండి అమ్మా. ఇప్పుడే బంగారాలు తెచ్చినా కూడా వేసేసి మెడలో. పాట వల్ల నుంచి వచ్చారు కదా, బంగారాలు వేయండి అమ్మ.
ఈ పక్కన
మేనమామ గారు, వెస్లీ గారు మేనమామ గారు, మేనత్ గారు, మంచిది. వచ్చిన వారు కూడా దంపతులుగా వచ్చిన వారు దంపతులుగా. ఓకే, ఆశీర్వాదం ఇచ్చేస్తానండి. తర్వాత వచ్చిన బంధువులు కూడా బిడ్డను ఆశీర్వదించుతారు. కానీ అలా కండ్లు మూసుకుందాం. బయట ఉన్న వారు కూడా తలలు వంచండి. మన పరమ తండ్రి యొక్క దేవుని కృపయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రేమయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాస సమృద్ధి బేటీ వారి యొక్క కుటుంబములో ఇచ్చిన అద్భుతమైన బహుమతి మీదను, వెస్లీ గారు శైలజ మీదను, వారి బంధుమిత్రుల మీదను, మరి ముఖ్యముగా విత్తనాల వారి యొక్క కుటుంబాల మీదను, సంఘాల మీదను ఆయన కనుదృష్టిలో క్షేమాభివృద్ధి, ఐశ్వర్య ధనాభివృద్ధితో గృహాలు కుటుంబాలు దీవించబడునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. మా వచ్చిన వారు ఊయలు ఊపేసి వచ్చిన మాత్రం వట్టిన వెళ్ళొద్దు, కనీసం 2 కాసులు బంగారాలన్నీ వేసి వెళ్ళండి. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక.
వెస్లీ గారిలాగే ఉందండి.
వెస్లీ గారిలేగా ఉండాలి, కానీ వెస్లీ గారు దూకుడు రాకూడదు. అది.